హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, మీరు చూస్తున్నారు jishu farms, నేను మీ సతీష్ అండి. సో ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి ఏంటంటే మనం 2 పెట్టలను అయితే అనగబెట్టబోతున్నామండి. సో వెనకాల నేను బాక్స్లో పెడతాను కదా, అవి వచ్చేసి దాంట్లో ఆల్రెడీ నల్ల పెట్ట అయితే ఉంది. సో ఈ రోజు వచ్చేసి ఒక 2 పెట్టలను అయితే అనగబెడదామండి. గుడ్లు కూడా ఎక్కువ ఉన్నాయి. సో రెండింటిని అయితే అనగబెడదామని అనుకుంటున్నాను. వీటికి వచ్చేసి ఒకటేమో టైర్లో, మా లాస్ట్ వీడియోలో చెప్పాను కదా టైర్లో పెడతానని చెప్పి, ఈ టైర్లో ఒక సెట్ చేస్తానండి. రెండోది వచ్చేసేమో కింద కొంచెం గుంట కింద తీసి దీన్నేమో దాంట్లో పెట్టి రెండో దానికేమో దీంట్లో సెట్ చేద్దామని అనుకుంటున్నాను. సో చూద్దాం ఎంతవరకు అవుతుందో. మొదటైతే దీనికైతే టైర్కి అయితే గడ్డి పెట్టేసి లోన దీన్ని అయితే సెట్ చేద్దామండి. ఇప్పుడైతే అనుకులో మనకి పాల అబ్రాస్ పెట్ట ఉంది, ఇంకొక అబ్రాస్ పెట్ట ఉంది, మూడోదేమో ఎర్రపెట్ట ఒకప్పుడు మొత్తం గుడ్లని తాగేసింది కదండి, పగలగొట్టేసింది, అదైతే ఉందండి. సో ఇప్పుడు ఈ మూడిట్లని కూడా, ఈ మూడిట్లో రెండిట్లని అయితే అనగబెట్టాలన్నమాట. చూడండి, ఒక దానికైతే సెట్ అయిపోయింది. రెండోది వచ్చేసి దీన్ని అయితే ఇక్కడైతే సెట్ చేద్దాం అనుకుంటున్నా. ఇక్కడైతే మొత్తం ఇలాగా రౌండ్ అయితే తీయాలండి. రౌండ్గా కిందకి చిల్లు పెట్టి దాంట్లో ఇది పెట్టేసిన తర్వాత ఉరుసుట్లో ఇటుకలు పెడదాం. అంటే ఎక్కేటప్పుడు దిగేటప్పుడు మనకి ఇబ్బంది లేకుండా ఉంటుంది, అంటే తిరగబడకుండా ఉంటుంది అనమాట. సో ఇదైతే పెడదామండి, చూపిస్తాను చూడండి. ఇదైతే చూస్తున్నారు కదండి, ఇదైతే సెట్ అయింది. ఉరుసుట్లో మొత్తం మట్టి అయితే వేసేస్తున్నాను. రాళ్ళు పెట్టదాం అనుకున్నా కానీ అయితే ఇదే సరిపోతుంది.
దీంట్లో నాకు తెలిసి ఇరుకు అవుతుంది అనుకుంటున్నాను. సో చూద్దాం అలా ఎలా పడుకుంటుందో ఏంటో. దీంట్లో అయితే చిన్న పెట్టని పెడదాం, అలాగే తక్కువ గుడ్లు అయితే పెడదామండి. ఇంకో ట్రై ఉంటే మనకి కొంచెం గొడవ లేకుండా ఉంది. ట్రై లేకపోవడం వల్ల ఇబ్బందులు అన్నీ. ఈ టైర్ అయితే మాత్రం చూసుకోక్కర్లేదు అలా. ఇప్పుడు గుడ్లు ఎన్ని ఉన్నాయో చూడాలి అసలు. మొత్తం అరేంజ్ ఎంత చేస్తున్నాను కానీ గుడ్లు ఎన్ని ఉన్నాయో తెలియదు అసలు నాకు. చూస్తున్నారు కదండి గుడ్లన్నీ నేను ఫ్రిడ్జ్లో పెడతాను. దీన్ని తీసిన తర్వాత ఫ్రిడ్జ్లో తీసి ఒక ఇప్పుడు అనగబెడతాను అనుకొచ్చుకొని ఒక గంట 2 గంటల ముందు అయితే బయట పెడతానండి. చూడండి గుడ్లు అనేది మొత్తం చెమట అయితే పట్టేసినాయి. చూడండి ఎలా చెమట పట్టేసినాయో. వీటిని అయితే నీట్గా తుడిచేసి దీంట్లో అయితే పెట్టేద్దాం.
సో దీంట్లో వచ్చేసి 15 అయితే పెట్టానండి టైర్లోని. దీంట్లో ఇంకా మిగిలిన గుడ్లు దీంట్లో పెడదాం. 2 3 4 ఇదైతే డ్యామేజ్ వచ్చేసింది. 5 6 7 8 9 10
11 గుడ్లు అయితే దీంట్లో అయితే పెట్టానండి. మన ఇది చిన్న దాంట్లో. ఈ పెద్ద దాంట్లో అయితే మాత్రం 15 గుడ్లు అయితే పెట్టాను చూడండి. వీటిని వచ్చేసి ఇప్పుడు ఏ పెట్టలు అనగబెట్టాలో చూద్దాం. మొత్తం 3 పెట్టలు అయితే ఉన్నాయి. ఈ 3 పెట్టల్లో ఏ పెట్ట నానబెట్టాలి అనేది చూద్దాం ఇప్పుడు. ఫ్రెండ్స్ చూస్తున్నారండి, ఈ ఎర్ర పెట్ట అలాగే మన పాల బ్రష్ పెట్ట అయితే ఉన్నాయి. ఈ దీన్ని వచ్చేసి ఒకప్పుడు గుడ్లు అయితే పగలగొట్టేసింది ఇది. అన్న నువ్వు కంగారు పడుకో, అదైతే ఖచ్చితంగా పిల్లల్ని చేస్తుంది చేస్తుంది అనేసి అన్నారు. సో దీన్ని అయితే మళ్ళీ ఇప్పుడు 10 గుడ్లు పెట్టాం కదా, ఈ చిన్నదాని మీద అయితే అనగబెడుతున్నానండి. చూద్దాం పడుకుంటుందో లేదో. సో వదిలేసాను, బయటికి వెళ్దాం, తర్వాత అంకితుందో లేదో చూద్దాం. దీన్ని వచ్చేసి మన ఇది పెద్ద పెట్టండి, కానీ చాలా అనుకూల అయితే ఉంది ఇప్పుడు ఇది. సో దీన్ని అందాక పెడదాం, ఇంకో ఈ లోపు ఏదన్నా అనుకు పట్టింది ఉంటే దాన్ని కూడా అనగబెడదాం. ఇది వచ్చేసి 15 గుడ్లు ఉన్నాయి కదా, దాని మీద అయితే పెడుతున్నాను చూడండి. అనగబెట్టేశాను, పడుకుంటాయో లేదో చూడాలి ఇప్పుడు. ఏంటంటే ఇప్పుడు లెంత్ వరకు కూడా దాంట్లో ఉన్నాయి కదండి, మన షెడ్ అదే బాక్స్లో ఉన్నాయి. ఇప్పుడైతే దీంట్లో ఉన్నాయి కదా, సో చూద్దాం అసలు పడుకుంటా లేవో. ఇంకోటి వచ్చేసి ఏంటంటే నల్లపెట్ట ఉంది కదండి, నల్లపెట్ట నానబెట్టాం. దీనికి వచ్చేసి ఎగ్జాక్ట్గా ఎన్ని రోజులు అయిందో కూడా తెలియదు, చూద్దాం, చూసి మీకు చెప్తాను. చూడండి, ఇది వచ్చేసి రీసెంట్గా గుడ్డు అయితే తాగేసిందండి. ఇది కనుమ గుడ్లన్నీ కూడా బాగానే ఉన్నాయి, తాగటం పగిలిపోయింది అనమాట. సో పగిలిపోతే అలాగైతే వదిలేస్తా, పొడిసేసింది. ఇంకా మిగతాది కూడా చూద్దాం అసలు ఎన్ని చేస్తుందో కూడా నాకు డౌటే, చేస్తుందో చేయదో కూడా. సో ప్రస్తుతానికి ఇవైతే 14 గుడ్లు అయితే ఉన్నాయి, చూద్దామండి ఎన్ని చేస్తుందో ఏంటో. అలాగే మన వాళ్ళు చాలామంది కూడా లక్కీ డ్రా కోసం అడిగారు, అంటే లక్కీ డ్రా వీడియో పెట్టానండి, లక్కీ డ్రా పెడదామా వద్దని మన కోడిపుంజుని. సో అందరూ పెట్టమని పెట్టారు, తొందరలో దీన్ని కూడా లక్కీ డ్రా అయితే పెడతానండి. సో ఈ వీడియో చివరి వరకు ఎవరైనా చూసినట్లయితే వీడియోకి లైక్ చేసి ఖచ్చితంగా వీడియో కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నాకు కొంచెం సపోర్ట్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. Thank you.